నాగిరెడ్డి కోరిక మేరకు.
కొత్తగా ఏర్పడినటువంటి ప్రభుత్వం వంద రోజుల లోపే ఏదైతే ఎన్నికలప్పుడు హామీలు ఇచ్చినటువంటి హామీల్లో భాగంగా మొదటిగా పెన్షన్ పెంచడం జరిగింది. అదే రకంగా సిపిఎస్ ఫిట్మెంట్ గురించి జరగడం జరిగింది. బాత్రూముల్లో ఉద్యోగస్తులు ఉపాధ్యాయులు పోయేసి ఫోటోలు తీసే కార్యక్రమం, కడిగే కార్యక్రమం పోయింది. వంద రోజుల్లో ఇవన్నీ చేసినా కూడా ముఖ్యమంత్రి గారికి కావచ్చు, ఈ కూటమి ప్రభుత్వానికి కావచ్చు, ప్రజలకు మరింత దగ్గరగా పోవాలా, మరింత మేలు చేయాలనే ఆలోచనతో మొదలుపెట్టినటువంటి ఈ గ్రామ సభలు ఏదైతే మహాత్మా గాంధీ ఉపాధి హామీ పథకం కింద కొత్త సంపద సృష్టించల్లా, పేదవాళ్ళకు పని కల్పించల్లా, కూలీలకు పని కల్పించల్లా, వాళ్ళు వలసలు పోకూడదు, వాళ్ళ జీవనంలో ఒక బతకడానికి ఒక నమ్మకం కల్పించాలనే ఆలోచనతోనే ఏర్పాటు చేసినటువంటి ఈ గ్రామ సభకి అధ్యక్షత వహించినటువంటి స్థానిక సర్పంచ్ గారికి, అదేవిధంగా వేదిక మీద ఉన్నటువంటి నాతోటి పార్టీ నాయకులకు, అధికారులకు, స్పెషల్ ఆఫీసర్ గారికి, విచ్చేసినటువంటి వివిధ శాఖలకు చెందినటువంటి అధికారులకు, తనకల్లు గ్రామ సోదరి సోదరిమణులకు, పాత్రికేయ మిత్రులకు అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు. ప్రత్యేకించి తనకల్లు మండల గ్రామ ప్రజలందరికీ కూడా మొన్న జరిగినటువంటి ఎన్నికల సందర్భంగా మీరు ఇచ్చినటువంటి మెజారిటీకి ఒక నమ్మకంతో మాకు మద్దతు పలికినటువంటి మీ ఆలోచన విధానానికి మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలుపుకుంటూ, మీరు ఏదైతే నమ్మకం పెట్టున్నారో ఈ నమ్మకాన్ని వమ్ము చేయమని చెప్పేసి కూడా ఈ వేదిక మీద నుంచి మరొకసారి మొదటి మీటింగ్ ఇది మీ గ్రామం, మీ మండలంలో కూడా వమ్ము చేయమని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ తహసీల్దార్ గారిని కూడా మాట్లాడమన్నా. ఎందుకు మాట్లాడమన్నానంటే, ఒక మండలంలో ఇందాక నల్లచెరువులో పోయి వచ్చిన ఒక గ్రామ సభకి అక్కడ ఏదైతే ఉపాధి హామీ కూలీలను మాట్లాడే క్రమంలో కొద్దిమంది నాయకులు ఇచ్చినటువంటి సలహా ఏమంటే, ఐదు ఎకరాల మీద రెండు సెంట్లు ఉన్నా, ఐదు సెంట్లు ఉన్నా, పది సెంట్లు ఉన్నా కూడా మాకు అది పనులు పెట్టడం లేదు అని చెప్పేసి తెలియజెప్పడం జరిగింది. ఎందుకు ఈ ఐదు సెంట్లు పది సెంట్లు అనేది కరువు ప్రాంతమైనటువంటి అనంతపురం జిల్లాలో రైతాంగానికి ఐదు ఎకరాలు ఉన్నటువంటి రైతు పెద్ద రైతేం కాదు. కాబట్టి ఐదు సెంట్లు, పది సెంట్లు, ఒక యాభై సెంట్ల వరకు కూడా మీరు వాళ్ళు వచ్చినప్పుడు వాళ్ళకు ఒక సలహా ఇవ్వండి, మీరు స్వచ్ఛందంగా సబ్ డివిజన్ చేసి ఇవ్వండి. వాళ్ళు వేసి వాళ్ళ కుటుంబ సభ్యులకు దాని విక్రయము ఏదో ఒకటి డబ్బు ఖర్చు లేకుండా చేసుకుంటారు. ఆ రైతు కుటుంబాన్ని ఆదుకోమని చెప్పేసి కూడా ఆ రకమైనటువంటి ఆలోచనతో ముందుకు పోమని కూడా స్థానిక తహసీల్దార్ గారికి తెలియజేస్తారు. చట్టాలన్నిటి రూపొందించేది అంతిమంగా ప్రజల శ్రేయస్సు కోసం, సమాజ శ్రేయస్సు కోసం, పది మందికి మంచి జరగడం కోసం. అనంతపురం జిల్లా రైతాంగంలో ఐదు ఎకరాలు పది ఎకరాలు భూమి ఉన్నటువంటి రైతులు ఎవరు షౌకారులు కాదు, పేద రైతులు ఎవరు. వాళ్ళు ఎక్కడ కూడా ఐదు ఎకరాలతో పది ఎకరాలతో సుసంపన్నమైనటువంటి జీవితాన్ని గడిపేటువంటి పరిస్థితులు ఉండవు ఉండవు కాబట్టి ఈ జిల్లాలో మీరు ఒక విచక్షణాధికారాలు ఉంటాయి తహసీల్దార్ గారికి. ఎందుకంటే you have certain ministerial powers. ఆ ఆలోచన విచక్షణ ఉపయోగించైనా వాళ్ళకి సహాయం చేయండి. రైతాంగం వచ్చినప్పుడు ఎవరైనా పది సెంట్లు, ఇరవై సెంట్లు, ముప్పై సెంట్లు, ఒక ఐదున్నర సెంట్లు, యాభై సెంట్లు, ఐదున్నర ఎకరాల లోపు ఏదున్నా కూడా వాళ్ళ సలహా ఇవ్వండి, సబ్ డివిజన్ చేసుకోమని వాళ్ళ కుటుంబ సభ్యులకి ఏదైనా దాన విక్రయం చేసి వాళ్ళకి ఆన్లైన్ లో ఐదు ఎకరాలే చూపించమని చెప్పేసి కూడా కోరుతా ఉన్నాను.